ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యునిగా ఎంపికైన ప్రముఖ సినీ నటుడు నాగేంద్రబాబు మండలి సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు ఈ కార్యక్రమంలో టిడిపి సీనియర్ నాయకులు అచ్చం నాయుడు జనసేన ముఖ్య నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా నాగబాబుకు పలువురు శుభాకాంక్షలు తెలిపారు భారతదేశపు సార్వభౌమికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో గౌరవిస్తానని సత్యనిష్ఠతో ప్రతిజ్ఞ చేస్తున్నాను అని నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యుడినైన నాగేంద్రరావు అనే నేను పరిషత్తు నియమాలు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని పరిషత్తు మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని సత్యనిష్ఠతో